శ్రీ సాయి సోషల్ మీడియా సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు. శతాబ్ద కాలంగా శ్రీ సాయిబాబా అనే నిశ్శబ్ద విప్లవం ప్రపంచానికి అత్యున్నత సేవా మార్గాన్ని చూపింది. ఈరోజు ప్రపంచమంతా సాయి భక్తి సామ్రాజ్యం విస్తరించింది. సాయి భక్తి, ప్రేమ, విశ్వాసాలను జన హృదయాలకు మరింత చేరువ చేసేందుకు శ్రీ సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ సగర్వంగా నిర్వహిస్తుంది శ్రీ సాయి సోషల్ మీడియా సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాలలో యాభై వేలకు పైగా ఫాలోవర్స్ ఉండి సమాజ హితానికి దోహదపడే విధంగా పనిచేస్తున్న వారిని శ్రీ సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ తమతో కలిసి నడవడానికి ఆహ్వానిస్తుంది. సమాజ బాధ్యత, సానుకూల దృక్పథంతో సోషల్ మీడియా నిర్వహించేవారు ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులోపు W W W dot sai dot O R G dot in వెబ్సైట్లో పేర్లు నమోదు చేసుకోండి.